ఏందిరా ఇది, పని మీద శ్రద్ధ లేకుండా?
నాతోటి కాదు నాయన ఈ పని. ఈ ఇరుగుడ్లో చేసిందే చేస్తుంటే నాకు దమ్మెళ్తలేదు. వద్దొద్దంటున్నా ఎందుకు రుద్దుతావే నాయనా నా మీద ఈ పని?
ఏందిరా చిన్నోడా మాటలు? కుల వృత్తిని చిన్న చూపు చూడొద్దురా.
ఏముంది నాయన దీంట్లో?
మనిషి మానం కాసేటి బట్టలు నేసే వృత్తిరా మనది.
అబ్బో గొప్ప వృత్తులే. మనకు మాత్రం తిన్నీకి తిండుండది, కట్టుకోనీకి బట్టలుండయి. రోజంతా కష్టం చేసినా 200 కూడా రావు. ఏముంది నాయన ఈ వృత్తిలో?
రేయ్, దేవుడు ఒక్కొక్కడికి ఒకటిస్తాడు. కొందరికి మట్టిస్తాడు, కొందరికి బంగారం ఇస్తాడు, మనకు మగ్గం ఇచ్చిండు. ఆయన ఏదిచ్చినా అది వాడుకోవడం తెలవలరా.
ఇది వాడుకోవడం కాదు, ఓడిపోవడం నాయనా.
రేయ్,
నాయనకి నువ్వన్నా చెప్పమ్మా. లోకమంతా మిషన్ల మీద ముందుకెళ్తుంటే మనం మాత్రం ఈ ముసలి మగ్గాలతో.
ఏందిరా మాటలు?
ఆ సోములు చెప్పురా.
అరే మన రాజుగారు దుబాయ్ నుంచి వచ్చిండ్రా.
మా వచ్చిండా?
అరే ఇది నీకురా. అరే సెంటు బాటిల్ అడిగినావు కదరా, తీసుకో. ఏమ్రా మంచిగుందని ఇచ్చింది. అరే చిన్ను మంచిగున్నావారా? ఇగో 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 నీకోసమే తెచ్చిన.
ఏం రోయ్, అన్ని పెళ్ళానికేనా, అక్కకేం దేలే?
అన్నీ మీకే తెచ్చినా కదా.
ఏంది సెంటు బాటిలు చాక్లెట్లేనా, బంగారం ఏం దేలే?
ఈ పాలు వచ్చినప్పుడు తెస్తలే.
ఈసారైనా బైక్ కొనిస్తావా లేదని బావ అడుగుతుండు.
ఆడు కొనిస్తాడు, మీరు దానికి బుర్ర తిరుగుతారు. ఏం బిడ్డ, నీ పెనిమిటి ఇంట్లో బేకారా కూర్చోపోతే గట్ల గల్ఫ్కి వెళ్ళి 4 పైసలు సంపాదించవచ్చు కదా.
మొగుళ్ళని పెట్టి అందరూ ఉండలేరులే అయ్యా, నీ కోడలెక్క.
ఈ ఎటకారాలకైతే ఏం తక్కువ లేదు. ఇగో బిడ్డ, ఈ డన్ హిల్స్ బాగా డల్లుగా ఉన్నాయిరా. ఈసారి మారిన బొర సిగరెట్ తేవాలి.
అట్లనే తెస్తది.
అన్నా ఎట్లున్నావు?
అరే పదండి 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 పదండి.
అరే రే శివన్న ఎట్లున్నారా?
అరే రాజ్గా ఎట్లున్నావు?
అరే ఏం మామా,
మంచిగా నువ్వు ఎట్లున్నావురా?
మస్తున్నాను రా మావా.
కొడుకు విమానం ఎక్కినప్పటి నుంచి ఫారిన్ సరుకు అలవాటు పడిపోయినావు.
<laughs> మా మామ యాకానా
రేయ్
కాకా.
ఎట్లరా
ఎట్లుంటాడు? గల్ఫ్ కంట్రీకి వెళ్ళిండు, నవాబు లెక్కుంటాడు. నీలా గలీజుగా బతుకుతున్నాడు అనుకున్నావా నా కొడుకు?
మామా? మేము కూడా ఏదో రోజు విమానం ఎక్కుతాం, మా అయ్య కూడా తాగిపిస్తాం ఫారెన్ బాటిల్.
ఓహో,
రారా సెంటర్ పోదాం.
అరే రే అరే పొద్దు మీకు వస్తారా?
అరే ఏ రా
పొద్దు మీకు వస్తారా?
గట్లెట్లయితది? నువ్వు పోయి 3 ఏండ్లైంది, నిన్ను ఇవాళ ఇడిచిపెట్టే ముచ్చట్నే లేదు.
అది కాదురా నేను చెప్పేది.
రాబే
ఏందిరా ఆడేదో పెండ్లంతో ముచ్చట్లు పెట్టుకుందామనుకుంటే మీరచ్చి ఆని గుంజుకుపోతారేందిరా?
వదినే, నీ మొగన్ని సాయంత్రం వరకు నీ చేతిలో పెడతాం, అప్పటిదాకా మాత్రం విడిచిపెట్టాం. ఏ చలో నడు నడు.
అరే అరే రమ్మంటారా భయ్.
అరే అడిగిపోతున్నారా? నేను కూడా వస్తా.
ఎములాడ పోతున్నాం గుండు కొట్టించుకోనికి, వస్తావా? ఏంద్రా బావ మళ్ళా అలిగిండా? రారా, ఇంటికొకటి ఉంటాడు రా బాయ్ మీ బావ.
అదా అదా.
నాకు తెలుసా మీరు అడగపోతున్నారో.
అరే మామ, మనం పోయేటాలకే మీ నాయన ఆడు కూర్చుని ఉంటాడు రా.
అప్పుడే నెల రోజులు అయిపోయింది. ఇంకో 10 దినాలు ఉండరాదే.
సెలవులు ఇస్తలేరే, జాగ్రత్త, టైంకి తినాలి.
అది కాదే.
చాలు చాలు,
పోయినాక ఫోన్ చేస్తా.
బయలుదేరు. అరే ఇంట్లో పెళ్ళాంతో కబుర్లు చెప్తూ కూర్చుంటే ఏమొస్తుంది?
నిమిషం కూడా మాట్లాడినాడేంద్రా?
తొందరగా ఎళ్ళు, అక్కడ ఫ్లైట్ టైం అవుతుంది. ఇగో ఈసారి ఓవర్ టైం ఎక్కువ చేయి, ఇంటికి స్లాబ్ వేయించాలి బిడ్డ. చలో
అరే తమ్మి, ఈసారి వచ్చేటప్పుడు మర్చిపోకుండా బిస్కెట్లు పట్టుకరా.
కుక్క బిస్కెట్లా?
నీకెందుకురా?
అదే బావగా పెడతావా బిస్కెట్లు?
బావా
పోదామా?
దానిలో తిన్నీకి.
బగారా అమ్మా. అరే ఇట్లాంటిది తింటే కడుపు పాడైపోదు.
కాకా వస్తారా?
అరే విమానంలో ఇంతకంటే మంచి ఫుడ్ పెడతారమ్మా.
లేదురా, మేము వస్తాం.
అరే నువ్వు రారా.
అరే అక్కడికి వస్తే ఇంజనీరో సూపర్వైజరో అవుతాం.
ఏంది బావా?
ఇక్కడ మమ్మల్ని చూస్తే కూర్చున్న ఆడిది కూడా లేస్తలేదు. ఇజ్జత్ పోతుందిరా. ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి రావాలి, పైసా సంపాదించాలి.
అవసరం అయితే ఇంట్లో లొల్లి చేసైనా వస్తాం రా.
కాకా, అయినోళ్ళని ఇడిచిపెట్టిపోడు నరకం రా. వస్తా, జాగ్రత్తరా,
సరే మామ,
పా
వస్తా.
చలో నేను పట్టుకొస్తా.
అది తీరా.
కష్టపడాలి భయ్యా, బెహన్ నిక్కా అయ్యేంత వరకు కష్టపడాలి. డ్రైవింగ్ లైసెన్స్ ట్రై చేస్తున్నాను. రాగానే ఆ ఫీల్డ్లోకి షిఫ్ట్ అయిపోతాను. ఇక్కడ డ్రైవర్లకి జీతాలు కూడా చాలా ఎక్కువ భయ్యా.
రే చూడరా,
పోబే పో.
రే చూడరా, తిరిపోయింది.
ఏయ్ గుత్తా కొడక, చూసుకోవచ్చు కదా బే, నన్ను ఎందుకు పరిచయం చేస్తున్నావు?
రేయ్ నీకు ఊహించుకోవడానికి భార్యనే ఉంది, నాకు ఇదేరా.
పెళ్లి చేసుకోబే తొందరగా. అందరికన్నీ ఇచ్చి నీకేం తెలియదని కోపం వచ్చిందా?
నువ్వు వచ్చినావు చాలు, అంతకన్నా ఇంకేం కావాలి?
నీకోసమే తెచ్చిన, ఎవ్వరికి తెలవకుండా దొంగతనంగా దాచిపెట్టినా. ఎందుకంటే నా రాజ్యంకి ఇష్టం కదా. నా రాజ్యం ఎప్పుడు బంగారంతో బంగారం లెక్క ఉండాలి. మంచిగున్నాయా?
ఈ చేతులేందయ్యా ఇన్ని బొబ్బలు? పని మరీ కష్టంగా ఉంటుందా?
పిచ్చిదానా, నా పని కష్టమైందే. ఆడ నేను ఫోర్మెన్, అదే సూపర్వైజర్ లెక్క.
ఓ.
ఆడందరికి పని చెప్పుడు, వచ్చి ఏసీ రూమ్లో కూర్చున్నాడు. మస్తు చల్లగుంటుంది తెలుసా, కానీ ఒంట్లోనే మస్తు వేడి, అదొక్కటే తట్టుకోలేకపోతున్నా.
ఏ?
నువ్వు యాదికొస్తుంటావే, నా బంగారు సొట్టపొక్కలు ఎట్లున్నాయా, దాని చిట్టి ముక్కు ఎట్లున్నదా, దాని ఎర్రని పెదాలు ఎట్లున్నాయా, దాని సన్నటి ముడెట్లున్నదా.
ఆహా. ఇంత మోటుగా ఏంటయ్యా?
అది రాజ్యం తొందరలా అట్లా చేసేసిన.
కడుపులో ఇన్ని కోరికలు దాచుకొని 3 ఏళ్ళు ఎట్లున్నావయ్యా? నీ ఇష్టం.
వదలరా నన్ను, రే ఏం చేస్తున్నారు నన్ను, రే వదలరా రే.
అరే సారీ బే, అరే సారీ సారీ సారీ, అరే ఏదో కళ్ళు చేసిన, అరే మాఫ్ చేయి.
కళ్ళు కనమనరా, కళ్ళు నన్ను తొక్కేస్తాడేంట్రా?
బాయ్, ఇక్కడ మనం కళ్ళ కంటం కన్నా ఇంకేం చేయగలం బాయ్? కలే కదా, కన్నా.
అరే అరే నువ్వు బే, అరే
అరే బాయ్ అన్నవరం బాయ్, ఆగు బాయ్, అరే రుకో బాయ్.
రేయ్, నీ తండ్రి కాబోతున్నాడు, డాక్టర్ చెప్పిండంట. నీ తండ్రి కాబోతున్నారా?
మామా అద్దరు కొట్టినవురా.
బాయ్, నెల రోజుల సెలవుల్లో బాగా కష్టపడి మొత్తానికి సాధించావు.
ఏ అల్లా, మొత్తం మీద నాకు మేనల్ని ఇస్తున్నావు అనమాట.
ఏమైనా బావా, నువ్వు చాలా గ్రేట్ రా, అది ముఖ్యం.
రే ఊకుండు బే, మంచి పార్టీ చేసుకుందాం. ఏం కావాలో చెప్పండి.
అరే బాబాయ్,
బాబాయ్ మంచిగున్నావా?
ఏ పరమేశం, ఏంట్రా బుద్ధుంటే మళ్ళీ రానని చెప్పావు, వచ్చేసావే?
బుద్ధి రాలేదురా, మళ్ళీ వీసా వచ్చింది. ఇక్కడికి రావడానికి వీసా ఉంటే చాలు కదరా.
ఏంటి బాబాయ్, రిటైర్మెంట్ అంతా పిన్నితో కుమ్మేస్తాను, మళ్ళీ తిరిగి వచ్చావు?
గాడిద, ముందు నువ్వు పెళ్లి చేసుకోరా.
మంచి పార్టీ టైంకి వచ్చినావు, పార్టీ చేసుకుందాం, మందు తాగుదాం, ఏమంటావు?
మా వాట్ ఇప్పుడే ఫోన్ వచ్చింది.
సంతోషం రా.
వెళ్ళక తప్పదా?
ఒక్క 2 ఏళ్ళు రాజ్యం, అప్పులు మొత్తం తీర్చేస్తా.
నీ చెమట, నీ రక్తం అంతా మిత్తులకి దారిపోస్తున్నావు. తులం బంగారానికి తులం మిత్తి ఎప్పటికి తీరుతుంది? 3 ఏళ్ళు చాకరీ చేసి 1,00,000 అప్పు తీర్చినావు. మళ్ళీ ఇంటి మీద అప్పు చేయబడుతుంది.
అది కాదే, ఈసారి కమిషన్ ఇచ్చేది కూడా లేదు. హరిబాబు జీతం పెంచుతా అన్నాడు.
ఆ మాత్రం మనం సంపాదించలేమా? ఈడ గ్రానైట్ ఫ్యాక్టరీలో పనిచేయనికి తమిళనాడు నుండి, ఒరిస్సా నుండి మస్తు మంది వస్తుండ్రు. నువ్వు ఆడిపోవడైంది. అవసరమైతే నేను పనికి పోతా, 4 ఇళ్ళల్లో పాచి పని చేస్తా, బీడీలు చుడతా.
నువ్వు పనికి పోడింది నిన్ను రాణిలేక చూసుకోనికే కదా నేను ఎంత చేస్తుంది.
మొగుళ్ళేని రానివాసం ఎందుకయ్యా? ఒంటరిగా ఉన్న ఆడదాని వంటితో పరాయి కళ్ళు ఎప్పుడూ పరాచకలు ఆడుతూనే ఉంటాయి. అయినా ఊరిని పిల్లల్ని వదిలేసి ఎంత సంపాదిస్తే మాత్రం ఏమానందం ఉంటుంది చెప్పు? ఊసులతో గడపాల్సిన వయసు ఇలా ఆశలతో గడిచిపోతుంది.
నీకెంత చెప్పినా అర్థం కాదే.
రేపు బిడ్డ పుడితే వాడు నాలాగే నీకోసం ఏళ్ళకేళ్ళు ఎదురు చూస్తూ ఉండాలా?
నువ్వు ఒక బిడ్డనేవే, నేను వచ్చేస్తా, ఇంక యాడికి పోను, సరేనా?
ఏయ్, ఇప్పుడు ఆడికి పోతున్నావు? బిడ్డ కావాలన్నావుగా. హలో.
రాజ్యం, ఎట్లున్నావే?
మంచిగున్నా, నీవెట్లున్నావే?
మంచిగున్నానే. ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లే, నీకోసం ఎదురు చూస్తున్నా.
సానా యాదికొస్తున్నావే. నువ్వు మంచిగున్నావు కదా? బిడ్డ ఎట్లున్నాడు?
డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చా, అంతా మంచిగుందన్నారు. మందులు టానిక్లు ఇచ్చారు.
టైంకి మంచిగా తినాలే, ఏమంటున్నా? ఆడిగిడికి దుంకకు, ఆరోగ్యం మంచిగా చూసుకోవే. బిడ్డ ఆగం చేస్తుండా?
అప్పుడప్పుడు కడుపులో తంతున్నాడు. అన్నీ అయ్యు పలుకులు అనుకుంటా.
ఒక పని నా బిడ్డకు ఫోన్ ఇవే.
రే బిడ్డ, నేన్రా మీ అయ్యని. ఏం అలిగినావా? అమ్మని ఏడిపించకరా, పాపం పిచ్చిది. ఇదిగో మనం వచ్చినాక అమ్మని మంచిగా చూసుకుందాం. నువ్వు వస్తున్నావని చాలా ఆనందపడుతుంది. నీ పక్కన కూర్చొని మస్తు కబుర్లు చెప్పాలని. నేను తొందరగా వచ్చేస్తారా, నువ్వు పుట్టేటప్పుడు వచ్చేస్తా. అప్పటికాంచి మీ అయ్య ఏడికి పోడు, మీతోనే ఉంటాడు, మీతోనే ఉంటాడు.